Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన ఆ సర్వశక్తి కలిగిన దేవునికే మహిమ ప్రభావములు కలుగునుగాక. అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి దినమునకై ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యమును చదువుకుందాము. యోహాను సువార్త 5వ అధ్యాయము 43వ వచనము నుండి 47వ వచనం వరకు దేవుని లేఖనమును చదువుకుందాము. నేను నా తండ్రి నామమున వచ్చియున్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఒకడు తన నామమున వచ్చిన యెడల వానిని అంగీకరింతురు. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్మగలరు? నేను తండ్రి యొద్ద మీ మీద నేరము మోపుదునని తలంచకుడి. మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరము మోపును. అతడు నన్ను గూర్చి వ్రాసెను గనుక మీరు మోషేను నమ్మినట్టయితే నన్నును నమ్ముదురు. మీరు అతని లేఖనములను నమ్మని యెడల నా మాటలు ఎలాగూ నమ్ముదురు అనేను. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని మరి దయచేసి మమ్మలను జీవింపచేసి ఉన్నందుకే మీకు స్తోత్రాలు. ఈరోజు మీ వాక్య ధ్యానమును ధ్యానం చేస్తూ ఉండగా నైనా చదువుకొనబడిన ఈ లేఖనమును మా కొరకు దీవించి మీరే మాకు బోధించుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, సర్వశక్తి కలిగిన యేసు ప్రభుల వారు మరి మనలందరినీ ప్రేమిస్తూ ఈ గడియ వరకు మనలను సజీవముగా ఉంచినందుకై ఆయనకు మరి వేలాది స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునగాక, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖనమును మనం ధ్యానం చేద్దాం. యేసు ప్రభుల వారు మరి నేను తండ్రి నామమున మీ వద్దకు వచ్చానని చెప్తా ఉన్నారు. యేసు ప్రభుల వారు మరి తండ్రి నామమున ఈ భూలోకానికి వచ్చిన వారని, మరి తండ్రి యొద్ద నుండి పంపబడినటువంటి మరి ఏకైక దైవమని మనము మరి గత దినాలుగా మనం ధ్యానం చేస్తూ వచ్చినాం. ఈ రోజున మరొక అంశమును మనం ధ్యానం చేద్దాం. మనుషుల మెప్పును కోరుకుంటున్నావా, దేవుని మెప్పును కోరుకుంటున్నావా? ఈ అంశమును గురించి మనం ధ్యానం చేద్దాం. దేవుడు మరి తన లేఖనములో రాయిస్తూ అంటున్నాడు కదా, మరి 44వ వచనములో దేవుడు మాట్లాడినటువంటి మాట, అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగూ నమ్మగలరు? నా ప్రియ దేవుని జనాంగమా, ఈ లోకములో మనుష్యులు మెప్పును కోరి మరి ఇతరుల ఎడల మరి మెప్పును కోరి ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. ప్రతి మనిషి కూడా తాను ఇతరుల చేత మెప్పును పొందాలని, మరి ప్రశంసలను అందుకోవాలని ఆతురపడుతూ ఉంటాడు. మరి ఈ మనుషుల వలన వచ్చేటువంటి మెప్పు మనలను పరలోక రాజ్యం చేర్చుతుందా? మనుషుల వలన కలుగు మెప్పు మరి దేవునికి ఇష్టమైనదేనా? మరి దేవుని వలన కలుగు మెప్పు మనకు ఏమి మరి మరి మనకు ఇస్తుంది అనేటువంటి విషయాలను ఈ దినాన మనం ధ్యానం చేద్దాం. నా ప్రియ దేవుని చిన్నగమ, సమాజంలో మనం ఆలోచన చేసినట్లయితే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి ఇతరుల చేత మెప్పును పొందాలని ఆశపడుతూ ఉంటాడు. అట్లా మెప్పు పొందటానికి అనేకమైనటువంటి క్రియలు చేస్తాడు. అందులో మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. వాటిలో మంచివి కంటే చెడ్డవే ఎక్కువ అవుతాయి. ఎందుకంటే మనుషుల వలన కలుగు మెప్పు పర సంబంధమైనది కాదు, ఈ భూలోక సంబంధమైనదే. కాబట్టి మనుషుల వలన మెప్పు కోరుకుంటున్నావా? మనుషుల వలన కలుగు మెప్పు ఈ భూమి మీద నీకు మరి సంతోషాన్ని మరి ఆధిక్యతను ఇస్తుందేమో, కానీ పరసంబంధమైనటువంటి విషయాల మీద మరి నీకు ఏ విధమైన అధికారమును ఇవ్వదు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మనుషుల మెప్పును కోరుకుంటున్నావా? దేవుడు ఈ రోజున నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. సాధారణంగా మనము సంఘములో సమాజములో ఆలోచన చేసినట్లయితే మరి సంఘములోను సమాజములోను నమ్మకస్తులైన వారిని కొంతమంది మరి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. వారు మరి ఎంతగా వారిని నమ్ముతారంటే వారు నమ్మకస్తులని, ప్రతి విషయంలో నమ్మకంగా మరి ఉంటారని, జాగరూకతో మరి మెలకువతో ఉంటారని మరి వారు గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అట్లాంటి మనుషులు మరి నమ్మినటువంటి తమ యజమానునికి మరి మెప్పును కాక మరి అమర్యాదను, అపకీర్తిని తెచ్చిపెడుతూ ఉంటారు. సాధారణంగా సంఘములో సమాజములో మరి మరి నాయకుడైనటువంటి వ్యక్తి కొంతమందిని ఉద్దేశపూర్వకంగానే మరి వారిని మెచ్చుకుంటూ ఉంటారు. ఎందుచేతనంటే వారిని మెచ్చుకోకపోతే వారు సమాజములో సంఘములో కలవరని. అట్లాంటి మెప్పు దేవునికి ఇష్టమైనది కాదండి. నీవు ఎవరి వలన మెప్పు పొందాలని ఆశపడుతున్నావు? ఈ లోకంలో ఉన్నటువంటి మరి బోధకుల చేత మెప్పు పొందాలనుకుంటున్నావా? బోధకుడు ఒకవేళ నిన్ను మెచ్చుకుంటే నీవు పరలోక రాజ్యం వెళ్ళిపోతావని భ్రమపడుతున్నావేమో. బోధకుడు నిన్ను మెచ్చుకున్నంత మాత్రాన పరలోక రాజ్యం నీకు సంక్రమించదు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, సంఘములో సమాజములో నీవు మనుష్యుల మెప్పును మరి బోధకుల మెప్పును మరి సంఘస్థుల మెప్పును కోరుకుంటున్నావా?
దానికి తగినటువంటి మూల్యం చెల్లించుకోక తప్పదు. మరి సంఘములో, సమాజములో బోధకుడు ఒకవేళ నిన్ను మెచ్చుకుంటూ ఉన్నాడేమో, నిన్ను ప్రతి విషయంలో నీ పేరు చెప్పి నీ పేరు పిలిచి నిన్ను నిలబెడుతూ ఉన్నాడేమో, అందుకనే నీవు పొంగిపోకు. సమాజములో, సంఘములో మరి కొంతమంది దురుద్దేశముతో, మరి మంచి ఉద్దేశముతో కాకుండా కొంతమందిని నిలబెడతా ఉంటారు. అంత మాత్రమున నీవు మెప్పు పొందుకున్నావని, మరి దైవజనుని మరి దృష్టిలో నేనున్నానని భ్రమపడకు. దైవజనుడు ఎందుచేత నిన్ను నిలబెట్టాడో మరి ఆ ఉద్దేశాన్ని తెలుసుకోకపోతే నీవు నీ జీవితంలో ఎంతో మరి భయంకరమైనటువంటి పరిస్థితులకు నెట్టివేయబడతావు. కాబట్టి మనుషుల వలన కలుగు మెప్పు మరి మనలను పరలోక రాజ్యం చేర్చదు. అలాగే దైవజనుడైనా, సంఘములో నాయకుడైనా, మరి రాజకీయ నాయకుడైనా, మరి ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎవరైనా సరే ఒకవేళ నిన్ను మెచ్చుకుంటూ ఉన్నారేమో, వారి మెప్పు ఈ భూలోక సంబంధమైనదని గుర్తించు. ఆ మెప్పును చూసి నీవు మరి పొంగిపోకు. దేవుడు అంటున్నాడు కదా, అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరకుండా ఈ లోకములో ఉన్నటువంటి మనుష్యులు ఒకనిని ఒకడు మెప్పు పొందించుకుంటూ ఉన్నారట. కాబట్టి నా ప్రియ దేవుని సంగమా, అద్వితీయ దేవుడు ఎవరినైతే మెచ్చుకుంటాడో, ఎవరినైతే మెప్పును మరి అనుగ్రహిస్తాడో వారు మాత్రమే దేవుని కుమారుని అంగీకరిస్తారని, దేవుని చేత పంపబడినటువంటి ఆ సర్వేశ్వరుడైనటువంటి యేసు ప్రభుల వారి యందు విశ్వాసముంచుతారని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మనుషుల మెప్పు మరి మనలను పరలోక రాజ్యం చేర్చదు. కాబట్టి మనుషుల మెప్పును కోరుకుంటున్నటువంటి నీవు ఒకవేళ ఇంకా గుడ్డితనముగా అజ్ఞానము చేత ఒకవేళ నీవు మరి ఉన్నావేమో, మనుషుల మెప్పు నిన్ను పరలోక రాజ్యం చేర్చదు. మరి దేవుని మెప్పు ఎవరికి కలుగుతుంది, దేవుడు ఎవరిని మెచ్చుకుంటాడు అనే విషయాలను మనం పరిశీలన చేసినట్లయితే, మరి యేసు ప్రభువు మరి ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక దృగ్విషయాలను మరి మన అందరికీ తెలియచేశారు. మరి మనుషుల మెప్పును ఎవరెవరు కోరుకుంటారంటే, మరి హృదయములో దుష్ట మనస్సు ఉన్నటువంటి వారు, దుష్ట హృదయం కలిగినటువంటి వారు, మరి విశ్వాసము లేని దుష్ట హృదయం కలిగినటువంటి వారు మనుషుల మెప్పును కోరుకుంటారు. మొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే మనుషుల మెప్పును కోరుకునేది ఎవరో తెలుసా? ఈ లోకములో విశ్వాసం అనేటువంటిది లేకుండా దుష్ట హృదయముతో ఉన్నటువంటి వారు మనుషుల మెప్పును ఎక్కువగా ఆశపడతారు. కాబట్టి అట్లాంటి వారికి దేవుని రాజ్యము సంక్రమించదు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుని యొక్క మాటలను విననటువంటి వారు రెండవ వాదిగా చూసినట్లయితే ఎవరు మనుషుల మెప్పును కోరుకుంటారు అంటే దేవుని యొక్క మాటల యందు, మరి దేవుని యొక్క బోధ యందు మనస్సుంచనటువంటి వారు దేవుని యొక్క మరి మనుషుల యొక్క మెప్పును కోరుకుంటారు. వీరిలో దేవుని యొక్క మాటలు ఉండవు, దేవుని బోధ వారిలో నిలిచి ఉండదు. కాబట్టి వారు మరి సంత వీధులలో ఏ రీతిగా అయితే మరి ఆ పరిసయ్యులు, సద్దూకయ్యులు, మరి శాస్త్రులు, పరిసయ్యులు ఏ రీతిగా సంత వీధులలో వందనాలను వారు కోరుకుంటారు, అదే రీతిగా మరి మనుషుల మెప్పు పొందుకున్నటువంటి వారు కూడా ఉంటారని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీవు సత్క్రియ చేసినట్లయితే సత్క్రియలు ఎవరి అందైతే ఉండవో వారు మరి మనుషుల మెప్పును కోరుకుంటారు. మూడు విషయాలు మనం ధ్యానం చేసాం కదండి. మనుషుల మెప్పు కోరుకునే వారిలో విశ్వాసములేని దుష్టహృదయం ఒకటి ఉంటుంది. విశ్వాసములేని దుష్టహృదయం ఎవరిలో ఉంటుందో వారు మనుషుల మెప్పును కోరుకుంటారు. అలాగుననే మరి దేవుని యొక్క మాటల యందు, దేవుని యొక్క బోధ యందు మనస్సు ఉంచనటువంటి వారు మనుషుల మెప్పును కోరుకుంటారు. మూడవదిగా చూసినట్లయితే మరి దేవుని యొక్క మరి క్రియలు, సత్క్రియలు ఎవరి యందైతే ఉండవో వారు మనుషుల యొక్క మెప్పును కోరుకుంటారు. నా ప్రియ దేవుని జనాంగమ, అయితే మరి అద్వితీయ దేవుని యొక్క మెప్పు ఎవరకు కలుగుతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే మరి దేవుడు మరి తన పరిశుద్ధులైనటువంటి తన భక్తుల ద్వారా అనేక విషయాలు మనకు తెలియచేశారు. మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. నా ప్రియ దేవుని జనాంగమా, ఎవరికి అద్వితీయ దేవుని యొక్క మెప్పు కలుగుతుంది అంటే మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రత్యక్షమైనప్పుడు మరి మనకు ఆ మెప్పును మహిమ ఘనత కలగటానికి కారణం ఏంటో తెలుసా? మనలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి విశ్వాసము. ఎవరిలో అయితే మరి పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంటుందో ఆ విశ్వాసము కలిగినటువంటి వ్యక్తికి ఆ అద్వితీయ దేవుని యొక్క మరి మెప్పు కలుగుతుందని, ఆ మెప్పుతో పాటు ఇంకను మహిమయు ఘనతయు కలుగుటకు కారణమవుతా ఉంది. నా ప్రియ దేవుని జనాంగమా, ఎవరికి దేవుని మెప్పు కలుగుతుందంటే మరి విశ్వాసము కలిగినటువంటి వారు. మరి నశించిపోతున్నటువంటి సువర్ణము, బంగారము అగ్ని చేత ఎప్పుడైతే దహించి వేయబడుతుందో దానిలో ఉన్నటువంటి మలినమంతా పోయి శుద్ధీకరింపబడుతుంది. శుద్ధమైనటువంటి మరి పరిస్థితిగా అది మార్చబడుతుంది. అలాగుననే దానికంటే అమూల్యమైనటువంటి మీ విశ్వాసము మరి అనేక శోధనల చేత మరి పరీక్షకు నిలిచినదై, మన విశ్వాసము అనేక శోధనల చేత మరి పరీక్షకు నిలిచినదై ఉన్నటువంటి ఆ విశ్వాసమే మనకు మెప్పును మరి ఘనతయు మహిమ కలగటానికి కారణమవుతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎవరికి దేవుని అద్వితీయ మెప్పు, అద్వితీయ దేవుని యొక్క మెప్పు మనకు ఎప్పుడు కలుగుతుందంటే మరి పరిపూర్ణమైన విశ్వాసము నీవు కలిగి ఉన్నప్పుడు దేవుని మెప్పు నీకు కలుగుతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, మరొక చోట దేవుడు రాయించినటువంటి మాటను మనం ధ్యానం చేసినట్లయితే దేవుడు మరి యేసు ప్రభులు వారు ఈ లోకంలోనికి వచ్చి అనేక విషయాలు మనకు తెలియచేసినప్పుడు దేవుడు మరి అనేకమైనటువంటి మరి విషయాల ద్వారా మనలను మేలుకొల్పారు. మరి 2 కొరింథీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 18వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు, కానీ తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు. నా ప్రియ దేవుని జనాంగమా, రెండవదిగా ఆలోచన చేసినట్లయితే ఎవడు యోగ్య ప్రవర్తన కలిగి ఉంటాడో వాని మీద మరి వానిని మరి దేవుడు మెచ్చుకుంటాడు. కాబట్టి మరి ఇక్కడ 2వ కొరింథీయులు రాసిన పత్రిక 10:18లో రాయబడినటువంటి మాట, ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు, కానీ తనకు తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు ఎంత మాత్రమును కాడు. కాబట్టి ఎవనిలో యోగ్యమైన ప్రవర్తన ఉంటుందో, ఎవడు యోగ్యుడిగా దేవుని యందు నిలిచి ఉంటాడో వాని మీద దేవుని మెప్పు మరి నిలిచి ఉంటుంది. ఆ అద్వితీయ దేవుని యొక్క మెప్పును వారు పొందుకున్న వారుగా ఉంటారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుతారు. ఎవరండి వీళ్ళు? మరి శాస్త్రులు, పరిసయ్యులు మరి మనుషుల మెప్పు కోసము వారు ఏం చేస్తారంటండి, మనుషులకు కనబడే నిమిత్తము తమ పనులన్నీ చేస్తూ ఉంటారు. వారు ఏ పని చేసినా మనుషులకు కనబడినట్లుగా వారు చేసేవారు. మరి తమ రక్షరేఖలు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేసుకుంటూ వారు బజారులో నడుస్తూ వెళ్ళినప్పుడు సంత వీధులలో వందనాలు కోరుకునేటువంటి వారు. మరి మరి ఆ యొక్క మరి సమాజంలో, సమాజ మందిరములలో, దేవాలయంలో అగ్రపీఠాలను ఆశ్రయిస్తారంటండి, ఆశపడతారంటండి. ఇది మనుషుల వలన కలిగేటువంటి మెప్పు. అట్లాంటి వారిగా మీరు ఉండకూడదని దేవుడు మరి సెలవిస్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుడు ఈ రోజున నీతో సెలవిస్తున్నటువంటి మాట, మనుషుల వలన కలుగు మెప్పు మిమ్మల్ని పరలోక రాజ్యము చేర్చదని, మరి దేవుని యొక్క అద్వితీయుడైనటువంటి దేవుని యొక్క మెప్పు ఎవరైతే పొందుకుంటారో వారికి పరలోక రాజ్యము సంక్రమిస్తుందని దేవుడు మరి సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీవు దేనిని మరి కోరుకుంటున్నావు?
దేవుని యొక్క మెప్పు పొందాలని ఆశపడుతున్నావా? మనుషుల మెప్పును కోరుతున్నావా? ఇది దేవుడు ఈ రోజున నిన్ను అడుగుతూ ఉన్నాడు. మనుషుల మెప్పు ఈ భూలోక సంబంధమైనదే, కానీ అద్వితీయ దేవుడే నిన్ను మెచ్చుకుంటే అది పరసంబంధమైనదై మరి ఆ పరలోక రాజ్యము నిన్ను చేర్చే వరకు నీకు రక్షగా ఉంటుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, దేవుడు సెలవిచ్చినటువంటి ప్రతి మాట సత్యము. దేవుడు మరి మనుషులను మరి మరి మంచివారిగా పుట్టిస్తే ఈ మనిషి మరొక మనిషి చేత మెప్పును పొందాలని అనేకమైనటువంటి మరి చెడ్డదారులు త్రొక్కుతూ మరి దేవునికి అవిధేయులుగా బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి వారిని దేవుడు మరి మరి ఈ రోజున హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరైతే మరి దేవుని యొక్క మనస్సును ఎరిగి దేవుని కార్యాల మీద తమ మనస్సును ఉంచుతారో వారికి దేవుడు తన మెప్పును అనుగ్రహిస్తాడు. దేవుని చేత మెప్పు పొందినటువంటి మనుషునికి ఇక తిరిగే ఉండదండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి యోహాను రాసిన పత్రిక యోహాను సువార్త 12వ అధ్యాయం 43వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించరి. ఎవరంటే తెలుసండి వీళ్ళే ఈ ధర్మశాస్త్రోపదేశకులు, శాస్త్రులు, పరిసయ్యులు అన్నమాట. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా ఆశ్రయించారు. కాబట్టి వారిని దేవుడు కొట్టివేశాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఎవరిలో అయితే శరీరానుసారమైన మనస్సు ఉంటుందో, దేవునికి విరోధమై ఉన్నటువంటిది, మరి అది దేవుని ధర్మశాస్త్రం లోబడదు గనక అది ఏమాత్రమును లోబడనేరదు. ఎవరికైతే మరి మరి కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారి ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకునేటువంటి వారిలో దేవుని యొక్క మరి శక్తి నిలిచి ఉంటుంది, దేవుని వెలుగు వారిలో నిలిచి ఉంటుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఎవరి మెప్పును కోరుకుంటున్నావు? మరి అద్వితీయ దేవుని మెప్పును పొందుకోవాలని ఆశపడుతున్నావా, లేదా మనుష్యుల మెప్పును కోరుకుంటున్నావా? ఏది నిన్ను పరలోక రాజ్యం చేరుస్తుందో ఈ రోజున దేవుడు నీకు క్షుణ్ణంగా తెలియచేశాడు. కాబట్టి నీకు మనుషుల మెప్పు కావాలా, దేవుని మెప్పు కావాలా? నీవే నిర్ణయం చేసుకోమని ప్రభు పేర మనవి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు. అందును బట్టి మీకు వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఇదిగో మనుషుల మెప్పు పొందాలని ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ నాయన ఆశపడుతూ ఉన్నారు, దాని కొరకై వేగరపడుతూ ఉన్నారు నాయన. అటిది వ్యర్థమని ఈ రోజున నీవు క్షుణ్ణముగా మాకు తెలియచేశావు. అద్వితీయ కుమారుడైన నీ మెప్పును పొందేటువంటి ప్రజలుగా ఈ లోకంలో ఉన్న వారందరూ మారుటకు సహాయం దయచేయమని, అయా మనుషుల మెప్పు కొరకు ఎవరైతేనైనా మరి వేగరపడుతూ ఉన్నాడో అట్లాంటి వారందరితో మీరు మాట్లాడమని, వారి ఆత్మలను రక్షించమని, అయా మరి నీ మెప్పు పొందుకునే బిడ్డలుగా వారందరూ మారుటకు సహాయము దయచేసి, మనుష్యుల మెప్పు వ్యర్థమని పరలోక రాజ్యము చేర్చదని వారు గుర్తెరిగి ఈ రోజునే నాయన నీ యందు విశ్వాసముంచి అనేక మందికి నాయన వారు తెలుసుకున్నటువంటి సత్యాన్ని తెలియచేసేవారిగా వారిని మార్చమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈ దినమందు మా చేతి పనులను మా సమస్త ప్రయాణములను మీరు దీవించి ఆశీర్వదించండి. మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని ఈ దినమందు నాయన అయా మీ చేతులకు మా పనులన్నిటినీ అప్పగించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.